ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ మా ఇద్దరిని పంపించారు. మీకు ఏమైనా సమస్యలున్నాయా? ఉంటే చెప్పండి. మీ సమస్యలను వారికి చెప్పి పరిష్కరిస్తామని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎంపీ, ఎమ్మెల్యే నగరంలోని పదకొండు, పదమూడు డివిజన్లలో ఇంటింటికి తిరిగారు. ముందుగా రైల్వే స్టేషన్ వద్ద టీడీపీ నాయకులు మాగుంట దామచర్లకు ఘన స్వాగతం పలికారు. పసుపు బెలూన్లు ఎగరవేశారు. అక్కడి నుండి ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాలు మీకు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. వృద్ధులు కనిపించినప్పుడు మీకు వృద్ధాప్య పింఛన్లు అందుతున్నాయా అని అడిగారు. పిల్లలు కనిపించగానే తల్లికి వందనం డబ్బులు పడ్డాయా అని వారి తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. అయ్యన్న శెట్టి సత్రం స్థలంలో నివసిస్తున్న యాభై నాలుగు కుటుంబాల వారు తమ ఇళ్ల స్థలాల సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావును కోరారు. స్పందించిన దామచర్ల వెంటనే చెన్నైలో ఉన్న అయ్యన్న శెట్టి వారసులతో ఫోన్లో మాట్లాడారు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా వెంటనే వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, సీనియర్ నాయకులు ఎద్దు శశికాంత్ భూషణ్, గుర్రాల రాజ్ విమల్, మంత్రి శ్రీనివాసరావు, అట్లూరి వెంకటేశ్వర్లు, పిన్ని బుజ్జి, పదకొండవ డివిజన్ అధ్యక్షులు గంగవరపు సందీప్, పదమూడవ డివిజన్ అధ్యక్షుడు అల్లాడి రాజ్ కుమార్, తెలుగు మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం
అమ్మమ్మ ఇటు పెట్టు.
నాయకత్వం
దాని అటు ఇటు ఉండండి అన్న. భాస్కర్
బండి పట్టుకో.
సరే సరే.
నెట్టుకోబాక నెట్టుకోబాక.
శానిటేషన్ అంతా బాగానే
భాస్కర్ అంకుల్ ఏదో అడిగావు కదా, ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఏమడిగారు? ఏం కావాలి?
ఇదిగో మీరు అటునండి మాస్టర్ గారు వస్తారు.
మీరు చెప్పారంటే రాసుకుంటారు, మీ ఇంటికి వచ్చి చేస్తారు. సచివాలయం వాళ్ళు కూడా కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా తిప్పండి. ఇంకా
మహాకృపను బట్టి ఆ యొక్క తండ్రి నాయన ప్రభు నడిపిస్తున్నటువంటి మా ప్రభా మీ దాసులు తండ్రి నాయన ప్రభా నాయన జనార్దన్ గారు ఇరువురు కలిసి నాయన చేసి చేయబోతున్నారు తండ్రి. దాని మీద మీ ఆశ చంద్రబాబు నాయుడు గారు మా ప్రభు మా ముఖ్యమంత్రిగా మా ప్రభు మాకు చేయించున్నాము పరమ తండ్రి.
లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం, లాలి తెలుగుదేశం పార్టీ. కిరణ్ ఏడి? కిరణ్ చెప్పు శ్రీధరు.
చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా సంతోషంగా ఉన్నారని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు వెల్లడించారు. ఒంగోలులోని పదకొండు, పదమూడు డివిజన్లలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎంపీ, ఎమ్మెల్యే ప్రజలతో మాట్లాడిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకవైపు గాడిలో పెడుతూ మరోవైపు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని కొనియాడారు.
గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సర కాలం గడిచింది. ఎన్డీఏ ప్రభుత్వంలో ఎన్నో మనం విజయాలు సాధించాము. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని జూలై రెండో తారీఖున ప్రారంభం చేసి ఒక నెల రోజులు కొనసాగించమని ఎన్డీఏకి సంబంధించిన మేనిఫెస్టో అనేది ఒకటి తయారు చేసి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మనం ఒక సంవత్సరం కాలంలోనే అమలు చేస్తాము. అంటే అనుకున్నది ఐదు సంవత్సరాలైనా కూడా అనే దృష్టి ఆలోచించి ఒక సంవత్సరం కాలంలో ఏ విధంగా పూర్తి చేయాలనేది పెన్షన్ నాలుగు వేల రూపాయలతో కూడా ప్రారంభించి, ఇక ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కూడా అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒక వారం రెండు వారాల్లో కూడా రిలీజ్ అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రెండు వేలు వస్తే మనం కూడా ఐదు వేలు చేసి, ముఖ్యమైనది పది ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేది కల్పించడం అనేది, అంటే సూపర్ సిక్స్ అనేది ఒక ఆయా ఒక సంవత్సరంలోనే వారు పూర్తి చేసి, అంటే అనుకున్నది అనుకున్నట్టుగా కూడా సాధించగలిగిన వ్యక్తి వారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. వారి పట్టుదల అటువంటిది, వారికి ఉన్న ఓపిక అటువంటిదే కాబట్టి వారు చేస్తున్న కార్యక్రమాలకు అందరినీ కూడా ఆశీర్వదించమని ఈరోజు గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారు మేము ఈ ప్రాంతాల్లో కూడా తిరుగుకుంటూ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని, విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారిని ఆశీర్వదించండి, ఇంకా ఎక్కువగా చేసేదాని కొరకు అవకాశం ఇవ్వండి కోరుకుంటూ మాగుంట కుటుంబం ప్రత్యేకంగా మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు.
కానీ లేకపోతే శానిటేషన్ కానీ అన్నీ కూడా ఏది లేదు, అన్నీ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఒకటి పదకొండవ డివిజన్లో ఒకటి పట్టాలు ఒకటి ఇష్యూ ఉంది, అది అది మెడ్రాస్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళతో కూడా మాట్లాడాం. అది సండే రమ్మని చెప్పాం. అది ఏ భూమి, అది ఆయన శెట్టి సత్రం ఆ ఏరియాలోది పోయిన ఎన్నికలప్పుడు కూడా చెప్పాం. కానీ రోడ్లు వేసాం, వాళ్ళకి వాటర్ ఇచ్చాం, అన్నీ చేసాం. కాకపోతే వాళ్ళకి ఆ పట్టాలు కానీ క్లారిటీ కానీ ఇస్తే వాళ్ళు అక్కడ ఉండే ఏరియా కూడా బాగుంటుంది. వాళ్ళతో కూడా మాట్లాడేసి ఏదైనా కూడా ఆయన సండే వస్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పందం చేసి వాళ్ళందరికీ కూడా పట్టాల ప్రాబ్లం పోతే ఆ ఏరియా అంతా కూడా బాగుంటుంది. దాన్ని కూడా సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా పదమూడులో కూడా అన్నీ చూసాం. ఏలా మేజర్గా వచ్చాక ఉద్యోగాలు లేకపోవటం, లేకపోతే కొత్త పెన్షన్స్ కోసం కానీ ఇలాంటివి ఉన్నాయి సమస్యలు నేను చెప్పాం. పెన్షన్స్ అయితే నెక్స్ట్ మంత్ ఓపెన్ చేసిన తర్వాత మీ అందరికి కూడా పెన్షన్లు వస్తాయని చెప్పాం. వాళ్ళందరికీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా వస్తాయి. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా అందరికీ ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు సచివాలయం కూడా ఇప్పుడు కొత్తగా స్టాఫ్ అంతా కూడా మారి కొత్తగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా ఇంకా డోర్ స్టెప్కి వెళ్తారు. వెళ్ళి డోర్లో ఉండే ఏమైనా ఉండే కూడా ఇవన్నీ రాసుకుంటారు. ఉద్యోగాలు కూడా ప్రయారిటీ బేస్లో ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటుందో మనకు లిస్ట్ వస్తే ఏ అవకాశాలను బట్టి వాళ్ళకంతా కూడా ఉద్యోగాలు ఇప్పించేదానికి కూడా మనం అంతా కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.